Karimnagar జిల్లా కేంద్రంలోని ట్రినిటీ విద్యా సంస్థలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన పాటలు, నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. ఈ సందర్భంలో ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని పిలుపునిచ్చారు. సమగ్ర వ్యక్తిత్వ వికాసానికి విద్య మరియు క్రీడలు రెండూ అవసరమని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో విద్యా సంస్థల నిర్వాహకులు, అధ్యాపకులు పాల్గొని చదువు, క్రీడలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను సన్మానించారు.